సర్వలోకానికే చక్రవర్తివి నీవే, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికి. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే. నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా. నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా. నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నైవేద్యములు
దహన బలులు
నీవు కోరవుగా, నా ప్రాణాత్మ బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. కృపా సత్య సంపూర్ణమైన దేవుడు, సర్వలోకానికి చక్రవర్తి అయిన దేవుడు ఓనాడు తన ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటే ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే దాన్ని రెండు పాయలుగా చీల్చివేశాడు. ఈరోజు ఈ ఆరాధనలో పాల్గొంటున్న మీ యొక్క కుటుంబాలలో, మీ యొక్క జీవితాలలో ఏవైతే అడ్డుగా ఉన్నాయో, ఏవైతే మీకు ఇబ్బందికరంగా ఉన్నాయో వాటినన్నిటిని నా ప్రభు తొలగించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓ నూతన కార్యము మీ కుటుంబాల్లో జరుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
కృపాసత్య సంపూర్ణుడా, సర్వలోకానికి చక్రవర్తి అయిన యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈరోజు మేమందరం ఈ రీతిగా సమకూడి యేసయ్య నిన్ను స్తుతించే భాగ్యము, ధన్యత నాకు మాకు ఇచ్చారు. వందనాలు అయ్యా. నిన్ను స్తుతించిన నోరు ఎందుకు, నిన్ను స్తుతించిన పెదవులు ఎందుకు, నిన్ను ఘనపరిచిన జీవితం ఎందుకయ్యా నాయన. నిజమే, ఈరోజు మేము వెయ్యి నోర్లు స్తుతించినా సరే నీ రుణాన్ని మాత్రము తీర్చుకోలేమయ్యా. ఇదిగో ఎన్నిక లేని మా స్తుతిని మీరు గైకొన్నందుకు వందనాలు అయ్యా. నీ బిడ్డలందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, ముందున్న సమయాన్ని కూడా కృపాసత్య సంపూర్ణునిగా మీరే మా మధ్యలో సంచరించి ఈ సమయం అంతటిని మీ స్వాధీనపరచుకొని నాతో మాతో మీరే మాట్లాడి ముచ్చటించి మీరే మహిమనుందమని యేసు ప్రభు అయిన ఉన్నతమైన నామంలోనే ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఏది ఒకసారి అందరు బిగ్గరగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
మంచిది, అందరూ కూడా మీరున్న స్థలాల్లోనే క్రమంగా కూర్చొని.